నమస్కారాలు. ఈరోజు మనం భోగి పండగను జరుపుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి పిలుపు మేరకు ఇక్కడ పూలకుంట బస్టాండ్లో చీకటి జీవోలను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన నమోదు చేసిన తప్పుడు కేసులకు సంబంధించిన ఎఫ్ఐఆర్లను దహనం చేశాం. కీడు తొలగాలి, ఏపీ వెలగాలి పేరుతో మనం ఈ
పిల్లలు
భోగి పండగను జరుపుకుంటా ఉన్నాం.
పిల్లలు.
ఈ భోగి పండగ ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలనకు నాంది పలకాలని, వచ్చే భోగి పండగ నాటికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. ఈ నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరాచకము, విధ్వంసము తప్ప అభివృద్ధి అనేది జరగనే జరగడం లేదు. ఏ ఎక్కడ చూసినా ప్రతిపక్ష నాయకులపైన అక్రమ కేసులు, నా మీదే పద్దెనిమిది కేసులు అయినాయి ఇప్పటికి. అంటే ఏ నేరము చేయకపోయినా ప్రజల తరఫున మనం పోరాటం చేస్తున్నామని, ప్రజల కోసం మాట్లాడుతున్నామని, ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామనే కక్షతో ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున కేసులు పెట్టి మనల్ని వేధిస్తూ ఉంది ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఆఖరి రోజులు వచ్చాయి. మనకి మన రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమావేశమై ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవాలి, ఏ విధంగా ఈ దుర్మార్గపు పరిపాలనను అంతం చేయాలని సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు. జీవో నంబర్ ఒకటి తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఎక్కడా సభలు పెట్టకూడదని, కార్యక్రమాలు చేయకూడదని, ప్రజా ఆందోళనలపైన ప్రతిపక్ష కార్యక్రమాలపైన ఉక్కుపాదం మోపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అట్లాగే పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచెత్తినాడు జగన్మోహన్ రెడ్డి. పోనీ ఏదైనా మద్య నిషేధం అన్నాడు, అది చేశాడంటే ఇరవై ఏళ్ళ మద్యమాదాయాన్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకొని దాన్ని దుర్వినియోగం చేసి వైసీపీ నాయకులు వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఇచ్చాడు తప్ప ప్రజలు బాగుండాలని, ఈ రాష్ట్రం బాగుపడాలని ఎక్కడా ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. కాబట్టే ఈ అరాచక పాలనకు అంతిమ గీతం పాడడానికి, దుర్మార్గపు పరిపాలనను అంతమొందించి మళ్ళా ఒక ప్రజా పరిపాలనను, పేదల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి చూసే చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన తెచ్చుకోవడానికి మీరందరూ కూడా ఈ భోగి పండగ రోజు కంకణబద్దులై మన పార్టీ విజయానికి అహర్నిశలు పనిచేయాలని. ఎందుకంటే సమయం తక్కువ ఉంది, ఇంకా మనకు రెండు నెలల సమయం ఉంది కాబట్టి ప్రతిరోజు మనకు చాలా కీలకమైన రోజు. ప్రతిరోజు మీరు పార్టీ అభివృద్ధిని, పార్టీ గెలిపించేదానికి పనిచేయాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా.
నాయకత్వం, కాలువ నాయకత్వం, కాలువ నాయకత్వం.